పేదల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రతా పెన్షన్లను ఖచ్చితంగా పంపిణీ చేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం మల్లవరపాడు పంచాయతీ పరిధిలోని శివపురం గ్రామంలో పండుగ వాతావరణంలో లబ్ధిదారులకు పెన్షన్ నగదును మంత్రి స్వయంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారం ముఖ్యమంత్రి ఆదేశాలతో ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. శివపురం గ్రామ పరిధిలో 69 మందికి ప్రతి నెల 2.86 లక్షల రూపాయల ప్రభుత్వం అందిస్తుందని వివరించారు. జిల్లాలో మొత్తం 2,83,200 మంది లబ్ధిదారులకు నెలకు 124.74 కోట్ల రూపాయలు, రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 63 లక్షల మందికి 2,722 కోట్ల రూపాయలు పెన్షన్ల రూపంలో ప్రభుత్వం అందిస్తున్నట్టు తెలిపారు. 3,000 రూపాయల పెన్షన్ను 4,000కు పెంచడంతో పాటు 3 నెలల బకాయిల్ని కలిపి 7,000 రూపాయలు గత సంవత్సరం జూలైలో చెల్లించామని గుర్తు చేశారు. వివిధ కేటగిరీలకు పెన్షన్ మొత్తాలను గత ప్రభుత్వంతో పోలిస్తే గణనీయంగా పెంచినట్లు వివరించారు. గత ప్రభుత్వం మూసేసిన అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభించి పేదలకు 5 రూపాయలకే టిఫిన్ భోజనం అందిస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో మ్యాజిక్ డ్రైన్స్ నిర్మాణం ద్వారా భూగర్భ జలాలు పెరిగేలా చర్యలు తీసుకుంటున్నామని, శివపురం, మల్లవరపాడు గ్రామాలకు తాగునీటి పథకాలకు 10 లక్షల చొప్పున నిధులు మంజూరు చేశామని తెలిపారు. పేదలకు ఇల్లు మంజూరు చేయడం, వైద్య ఖర్చుల భారం కోసం సీఎంఆర్ఎఫ్ ద్వారా సహాయం అందించడం వంటి సంక్షేమ చర్యలు నిరంతరం కొనసాగుతున్నాయని మంత్రి తెలిపారు. అభివృద్ధి, సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మరియు ఒంగోలు మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకట్రావు, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మణనాయక్, తహసీల్దార్ ఆంజనేయులు, ఎంపీడీఓ శ్రీమతి దేవసేన కుమారి, సచివాలయ సిబ్బంది, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి మా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న సమీక్ష చేస్తూ కూడా ఇప్పుడు తుఫాన్ ఉన్నప్పటికి కూడాను 1వ తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడాను, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి నెల 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం చెప్పిన దానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. 200 రూపాయలు 2,000 చేసినా, ఈరోజు 4,000 చేసినా మా ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మేము గౌరవంగా చెప్తా ఉన్నాం. గత పాలకులు 2,000, 3,000 చేస్తామని 5 ఏళ్ళు కష్టపడ్డాం. అలా కాకుండా చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. దీపం 2 పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము ఈ రోజున మా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా 20,000 అని చెప్పాము. ఇప్పటికీ 14,000 కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో యజమానికి, డ్రైవర్కి 15,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది.
ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ మ్యాజిక్ డ్రైన్ మీద దృష్టి పెట్టారు. అవి కూడా పరిశీలన చేయడం జరిగింది. నిన్న వర్షాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు లేకుండా నీళ్లు కూడా బయటికి వెళ్లడం, మురుగు కాలువ ఉన్న ప్రాంతంలో ఈరోజు మురుగు లేకుండా ఉన్నది కానీ మేము గమనించుకోవడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తా ఉంది. ఈ గ్రామంలో 2018లో మేము అప్రోచ్ రోడ్డు శాంక్షన్ చేస్తే ఎక్స్టర్నల్ ఎయిడ్ ప్రాజెక్ట్ కింద ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఈ రోజు వేయలేని పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అప్రోచ్ రోడ్డు కూడా మేము వేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేసుకుంటూ, విధ్వంసానికి నిదర్శనం గత పాలకం తెచ్చినటువంటి సంక్షేమం. మనం ఈ విధంగా చూస్తే నియోజకవర్గంలో చాలా రోడ్లు ఉన్నాయి. మేము తీసుకొచ్చినటువంటి గ్రాంట్ కూడా వాళ్ళు వేయకపోవటం వాటికి నిదర్శనంగా వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి కంటకులుగా వాళ్ళు ఉన్నారు. ఈ రోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకునే దానిలో మా ప్రభుత్వం ముందుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.
సార్, మర్రిపూడి మండలము.